ఇటీవల కాలంలో పాముల బెడద బాగా ఎక్కువైపోయింది. ఎక్కడ చూసినా పాములే కనిపిస్తున్నాయి. ఇళ్లల్లో చేరి జనాలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. ఎక్కడ పడితే అక్కడ చేరి పరుగులు పెట్టిస్తున్నాయి. ఇళ్లల్లో ఏసీలు, ఫ్రిడ్జ్లు, బీరువాలు ఇలా ఎక్కడ చూసినా పాములే. ఇప్పుడు వీటన్నిటినీ వదిలేసి మంచాలపై తిష్టవేస్తున్నాయి. దుప్పటి కింద చేరి వెచ్చగా సేద తీరుతున్నాయి. అలా ఇంట్లో బెడ్ పైన పడుకుందామని వెళ్లిన ఓ వ్యక్తికి దుప్పట్లో ఉన్న పామును చూసి వణుకు పుట్టింది. దెబ్బకు అక్కడి నుంచి బయటకు పరుగులు తీశాడు. ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఓ వ్యక్తి పడుకోవడానికి తన రూమ్ లో మంచం వద్దకు వెళ్ళాడు. బెడ్ పైన ఉన్న బెడ్షీట్ లో ఏదో కదులుతున్నట్లు అతనికి అనుమానం వచ్చింది. మెల్లగా దుప్పటిని పైకి లేపాడు. హలో, నేనున్నానిక్కడ అన్నట్లుగా పాము మెల్లగా పాకుతూ తల బయటకు పెట్టి చూస్తుంది. పామును చూసి అతను ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఆ సమయంలో ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా అది కాటు వేసేది. ముందే గమనించడంతో పెద్ద ప్రమాదం తప్పింది. చలికాలంలో ఇలాంటి దృశ్యాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. పాములు ఇళ్లల్లో చేరి మంచాల కింద, గ్యాస్ సిలిండర్లు, ఫ్రిడ్జ్లు, కూలర్లు మాటున తిష్ట వేస్తూ ఉంటాయి. ఇప్పుడు దుప్పట్లో కనిపించిన పాము వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. ఈ వీడియోను దాదాపు 90,000 మంది వీక్షించారు. అలాగే 2,000 మంది లైక్ చేశారు.